గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. నీట్ నిర్వహణలో అడుగడుగునా లోపాలు, నూట ఎనభై ఆరు పరీక్షా కేంద్రాల్లో కరువైన సీసీటీవీ పర్యవేక్షణ, పదహారు శాతం కేంద్రాల్లో ప్రశ్నపత్రాల నుంచే గదులకు భద్రత లేమి. మళ్లీ పరీక్ష కోసం సుప్రీంలో తెలంగాణ అభ్యర్థి పిటిషన్, వెంటనే నిర్ణయం తీసుకోవాలంటూ ఎన్టీఏకి ఆదేశం. ఒక వెయ్యి ఐదు వందల అరవై మూడు మంది అభ్యర్థులకు రేపు ఏడు కేంద్రాల్లో నీట్ పరీక్ష. హైదరాబాద్లో విద్యార్థి యువజన సంఘాల ఆందోళన. కిషన్ రెడ్డి ఇంటి ముట్టడికి వెళ్తున్న youth Congress. Joint C S I R U G C NEET NET పరీక్ష వాయిదా. ఇక్కడ నీట్ నిర్వహణలో అడుగడుగున లోపాలంట. నూట ఎనభై ఆరు పరీక్షా కేంద్రాల్లో కరువైన సీసీటీవీ పర్యవేక్షణ. ఇక్కడ సీసీటీవీ కెమెరాలు లేవంట. ఇక్కడ ప పదహారు శాతం కేంద్రాల్లో ప్రశ్న ప్రత్న ప్రశ్న పత్రాలుంచే గదులకు భద్రత లేమి. పదహారు శాతం కేంద్రాల్లో ప్రశ్న పత్రతలుంచే భద్రత అక్కడ సెక్యూరిటీ లేదంట. ఇక్కడ మళ్ళీ పరీక్ష కోసం సుప్రీంలో తెలంగాణ అభ్యర్థి పిటిషన్. మళ్ళీ పరీక్ష జరిపించాలని తెలంగాణ విద్యార్థి సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిరంట తెలంగాణ అభ్యర్థి. వెంటనే నిర్ణయం తీసుకోవాలంటూ ఎన్టీఏకి ఆదేశం. ఒక వెయ్యి ఐదు వందల అరవై మూడు మంది అభ్యర్థులకు రేపు ఏడు కేంద్రాల్లో నీట్ పరీక్ష. మళ్ళీ ఐదు ఒక వెయ్యి ఐదు వందల అరవై మూడు మంది అభ్యర్థులకు రేపు ఏడు కేంద్రాల్లో నీట్ పరీక్ష జరపబోతున్నారు. హైదరాబాద్లో విద్యార్థి యువజన సంఘాల ఆందోళన. ఇక్కడ రుణమాఫీకి రాజముద్ర, ఒకే విడతలో రెండు లక్షల మాఫీకి మంత్రివర్గ ఆమోదం. జూలై నుంచే రుణమాఫీ ముందే వెల్లడించిన ఆంధ్రజ్యోతి. ఇక్కడ కేబినెట్ భేటీ అనంతరం మీడియాతో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు పొంగులేటి, శ్రీధర్బాబు, దామోదర దామోదర భట్టి, తుమ్మల, ఉత్తమ్. డిసెంబర్ తొమ్మిదికి ఐదేళ్ల ముందున్న రుణాలన్నీ మాఫీ, నియమ నిబంధనలకు ఆమోదం, త్వరలో జీవో. ప్రభుత్వంపై పడే భారం ముప్పై ఒకటి వేల కోట్లు, రైతు భరోసా విధి విధానాలకు మంత్రివర్గ ఉపసంఘం. భట్టి, తుమ్మల, శ్రీధర్బాబు, పొంగులేటి సభ్యులు. ఇక్కడ వచ్చే పదిహేను కల్లా నివేదిక, అసెంబ్లీలో అభిప్రాయ సేకరణ, అర్హులైన నిస్సహాయులైన ప్రతి ఒక్కరికి వర్తింపు. అధికార ప్రతినిధులుగా శ్రీధర్బాబు, పొంగులేటి, ప్రభుత్వ సమాచారం వీళ్ళిద్దరే ఇస్తారు సీఎం రేవంత్. కేసీఆర్ పదేళ్ల రుణమాఫీ ఇరవై ఎనిమిది వేల కోట్లేనని వెల్లడి. ఇక్కడ డిసెంబర్ తొమ్మిదికి ఐదేళ్ల ముందున్న రుణాలన్నీ మాఫీ, ఇక్కడ నీ ఫైనల్కి వచ్చింది రెండు లక్షల రుణమాఫీకి రాజముద్ర పడినట్లుగా ఇక్కడ సమావేశం మంత్రివర్గ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి మీడియా సమావేశంగా మీడియా సమక్షంలో ఇక్కడ మాట్లాడడం జరిగింది. డిసెంబర్ తొమ్మిదికి ఐదేళ్ల ముందున్న రుణాలన్నీ మాపేంట, నియమ నియమ నిబంధనలకు ఆమోదం, త్వరలో జీవో. ప్రభుత్వంపై పడే భారం ముప్పై ఒకటి వేల కోట్లు రుణాల మాఫీకి వినియోగించబోతున్నారు. రైతు భరోసా విధి విధానాలు మంత్రి మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయ నిర్ణయాలు తీసుకోబోతుంది. భట్టి, తుమ్మల, శ్రీధర్బాబు, పొంగులేటి సభ్యులంట. రైతు భరోసాకు భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీళ్ళు నలుగురు సభ్యులుగా ఇక్కడ రైతు భరోసాలో చర్చించబోతున్నారు. వచ్చే పదిహేను కల్లా అసెంబ్లీలో అభిప్రాయ సేకరణ, అర్హులైన నిస్సహాయులైన ప్రతి ఒక్కరికి వర్తింపు. అధికార ప్రతినిధులుగా శ్రీధర్బాబు, పొంగులేటి.
వీళ్ళిద్దరే ఇస్తారంట ఆ సమాచారం అంతా, ప్రభుత్వ సమాచారం అంతా. అది సీఎం రేవంత్ రెడ్డి ఇట్లా మాట్లాడుతున్నారు. ఇది పదేళ్ల ప్రభుత్వ గత బీఆర్ఎస్ పాలనలో కేసీఆర్ పదేళ్ల పాలనలో ఇరవై ఎనిమిది వేల కోట్లే రుణమాఫీ ఇచ్చిరంట. ఇది వీళ్ళు ఒకటేసారి ముప్పై ఒకటి వేల కోట్లు ఇస్తున్నామని ఇక్కడ తెలుసుకోవచ్చు. రైతుల పంట రుణాలను మాఫీ చేయాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. రెండు లక్షల లోపు పంట రుణాలన్నింటినీ ఒకే దఫా మాఫీ చేసి రైతులకు విముక్తి కలిగిస్తామని ప్రకటించింది. ఈ రుణాల మాఫీకి రెండు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు కట్ ఆఫ్ డేట్గా నిర్ణయించింది. ఈ మధ్యకాలంలో తీసుకున్న రుణాలకే మాఫీ వర్తిస్తుంది. ఈ మధ్య కాలంలో తీసుకున్న రుణాలకే మా మాఫీ వర్తిస్తుంది. డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి కట్ ఆఫ్ తేదీ, ఆ తర్వాత తీసుకుని ఆ తర్వాత నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు ఈ మధ్యకాలంలో తీసుకున్న రుణాలన్నీ మాఫీ చేయబోతున్నారు. మొత్తం ముప్పై ఒకటి వేల కోట్లు అవసరమవుతాయని కేబినెట్ ప్రాథమికంగా అంచనా వేసింది. రైతు బంధు స్థానంలో తీసుకొస్తున్న రైతు భరోసా పథకం అమలు కోసం విధి విధానాలను రూపొందించాలని మంత్రివర్గం నిర్ణయించింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన రైతు బంధు పథకం శ్రీమంతులకు, ఫామ్ హౌస్ ఓనర్లకు, జూబ్లీహిల్స్లో నివసించే వారికి కూడా అమలైందన్న విమర్శలు ఉన్న నేపథ్యంలో దీనిని దీనిని సామాన్యులకు, నిస్సహాయులకు, అనర్హులైన వారికి అందించాలని నిర్ణయించింది. విధి విధానాల రూపకల్పనకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క నే నేతృత్వంలో ఇక్కడ రైతు భరోసా నిర్ణయాలు తీసుకుని దానికి పైన చర్చించబోతున్నారు. ఇక్కడ ఒక ఎవరైతే రైతు అసలు రైతు పంట పండించే రైతులకు నిస్సహాయులకే ఇవ్వబోతున్నారు అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. జూలై నుంచే రుణమాఫీ ముందే వెల్లడించిన ఆంధ్రజ్యోతి. ఇది జూలై నుంచి రుణమాఫీ ఇస్తున్నారు ముందే అని ఆంధ్రజ్యోతి పత్రిక వెల్లడించిందట. ముందే మహిళా శక్తి క్యాంటీన్లో ఒక బ్రాండ్గా ఎదగాలి, దేశానికి ఆదర్శం కావాలి, పల్లె రుచులను పట్టణాలకు పరిచయం చేయాలి మంత్రి సీతక్క. రాష్ట్రంలో తొలిసారిగా సచివాలయంలో ప్రారంభం. శుక్రవారం సచివాలయంలో మహిళా శక్తి క్యాంటీన్ను ప్రారంభించిన మంత్రి సీతక్క. చిత్రంలో సిఎస్ శాంతికుమారి. ఇక్కడ మహిళా శక్తి క్యాంటీన్లు ఒక బ్రాండ్గా ఎదగాలంటే ఇక్కడ అక్కడక్కడ మహిళా క్యాంటీన్లు ఏర్పాటు చేయబోతున్నారు. ఇక్కడ ఫస్ట్ శుక్రవారం సచివాలయంలో మహిళా మహిళా శక్తి క్యాంటీన్ను మంత్రి సీతక్క ఆధ్వర్యంలో ఏర్పాటు చే ప్రారంభం చేయడం జరిగింది. ఇక్కడ చిత్రంలో శాంతి సిఎస్ శాంతికుమారి కూడా అందులో పాల్గొనడం జరిగింది. మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డిని కాంగ్రెస్లోకి ఆహ్వానిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్లోకి మాజీ స్పీకర్ పోచారం ఇంటికి వెళ్లి కండువా కప్పిన సీఎం రేవంత్ ఆయనకు సముచిత గౌరవం ఇస్తామని ముఖ్యమంత్రి వెల్లడి. రైతుల సంక్షేమం కోసమే కాంగ్రెస్లో చేరా పోచారం శ్రీనివాసరెడ్డి. అసెంబ్లీలో డెబ్బైకి పెరిగిన కాంగ్రెస్ బలం, అదే బాటలో మరికొందరు. బీఆర్ఎస్కు బిగ్ షాక్, ముప్పై నాలుగుకు తగ్గిన ఆ పార్టీ బలం. పోచారం ఇంట్లోకి వెళ్లేందుకు బీఆర్ఎస్ శ్రేణుల యత్నం. బాల్క సుమన్ సహా పన్నెండు మందిపై కేసులు, అరెస్టులు. ఇక్కడ కాంగ్రెస్లోకి బాల్ మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇక బీఆర్ఎస్ నుంచి ఇక్కడ సీఎం రేవంత్ పోచారం శ్రీనివాసరెడ్డికి ఇంటికి వెళ్ళి కండువా కప్పి ఆహ్వానించినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. దాని సందర్భంగా ఇక్కడ బీఆర్ఎస్ నేతలు బాల్క సుమన్ ఆయన ఇంటిలోకి ప్రవేశించడం ప్రయత్నం చేసి ఇక్కడ పోలీసులు అడ్డుకొని అరెస్ట్ చేసినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా దక్కించుకోలేకపోయిన బీఆర్ఎస్కు శుక్రవారం ఊహించని షాక్ తగిలింది. ఆ పార్టీ సీనియర్ నాయకుడు మాజీ speaker Banswada M L A Pocharam Srinivasa Reddy C M Revanth Reddy సమక్షంలో కాంగ్రెస్లో చేరారు. పోచారంతో పాటు ఆయన కుమారుడు బాన్సురే భాస్కర్ రెడ్డి కూడా కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. బీఆర్ఎస్ నుంచి పదిహేను మందికి పైగా ఎమ్మెల్యేలు త్వరలోనే ఇక్కడ బీఆర్ఎస్ నుంచి ఇంకా పదిహేను మంది త్వరలోనే కాంగ్రెస్లో చేరబోతున్నారంటే ఇప్పటికే శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్లో చేరడంతో ఇక్కడ డెబ్బైకి పెరిగింది కాంగ్రెస్ బలం అని ఇక్కడ దాని ద్వారా ముప్పై నాలుగు తగ్గిందంట ఇక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ఈ విధంగా మొత్తం ఇంకా పదిహేను మంది కాంగ్రెస్లో చేరున్నారు అని ఇక్కడ తెలుసుకోవచ్చు. కష్టకాలంలో పోచారం పార్టీ మారడం సరికాదు, ఆయన చెప్పిన కారణాలు వింటే సిగ్గొస్తుంది బీఆర్ఎస్ నేతలు. ఇక్కడ ఈ విధంగా బీఆర్ఎస్ ఉన్న కష్టకాలంలో పోచారం శ్రీనివాసరెడ్డి నాయక్ సీనియర్ నాయకులు కాంగ్రెస్లో చేరడం సరికాదు అన్నట్టుగా ఇక్కడ బీఆర్ఎస్ నేతలు ఇక్కడ మాట్లాడుతున్నట్టు తెలుసుకోవచ్చు. సింగరేణికి అన్యాయం చేయను, తెలంగాణ బిడ్డగా నాకు బాధ్యత ఉంది, గనులపై ప్రధానికి నివేదిస్తా కిషన్ రెడ్డి. తెలంగాణలోని గనుల మీద సింగరేణికి గుత్తాధిపత్యాన్ని పునరుద్ధరించండి, బ్లాకులన్నీ కేటాయిస్తేనే సింగరేణి మనుగడ, కేంద్రాన్ని కోరిన ఉప ముఖ్యమంత్రి భట్టి. దేశవ్యాప్త బొగ్గు గనుల వేలం ప్రారంభం. ఇక్కడ దేశవ్యాప్త బొగ్గు గనుల వేలం ప్రారంభం కారణంగా ఇక్కడ మల్లు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క బొగ్గు గనుల శాఖ మంత్రి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కలిసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇక సింగరేణి మనుగడ కొనసాగించే విధంగా ఉండాలి బొగ్గు గనుల వేలం అన్నట్టుగా ఇక్కడ దానికి సంబంధించి వినతి పత్రం ఇస్తున్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక్కడ సింగ్ ఆయన సానుకూలంగా స్పందించినట్టుగా కూడా ఇక్కడ ఉంది. సింగరేణి అక్రమాలపై సిబిఐ విచారణ కోరే దమ్ముందా? సంస్థ ప్రైవేటీకరణపై దుష్ప్రచారం బండి సంజయ్ ఈ విధంగా మాట్లాడారు. శుక్రవారం హైదరాబాద్లో బొగ్గు గనుల వేలం సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి వినతి పత్రం ఇస్తున్న భట్టి విక్రమార్క. తెలంగాణ బిడ్డగా సింగరేణికి అన్యాయం చేయబోనని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. సింగరేణి భవిష్యత్తు విషయంలో తెలంగాణ ప్రభుత్వానికే కాకుండా నలభై తొమ్మిది శాతం వాటా ఉన్న కేంద్ర ప్రభుత్వానికి కూడా బాధ్యత ఉంటుందని, సింగరేణిపై తెలంగాణ ప్రభుత్వానికే కాకుండా కేంద్రానికి కూడా బాధ్యత ఉంటుందని గుర్తు చేశారు. గనులను ఆదాయం కోసం వేలం వేయడం లేదని సుప్రీంకోర్టు తీర్పు ఆదేశాల నేపథ్యంలో పారదర్శక విధానాలను పాటించే క్రమంలో వేలం వేస్తున్నామని చెప్పారు. శుక్రవారం ఆయన హైదరాబాద్లో పదో విడత దేశవ్యాప్త బొగ్గు గనుల వేలాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బొగ్గుగా బొగ్గు శాఖ సహాయ మంత్రి సతీష్ చంద్ర దూబే, తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క పాల్గొన్నారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ గత పదేళ్లుగా రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వ విధానాల వల్ల ఇతర కేంద్ర ప్రభుత్వ రంగ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న పది సంవత్సరాల కాలంలో ఇతర ప్రభుత్వ రంగ సంస్థలు వేలంలో పాల్గొనకుండా జరిగింది. వాళ్ళకి నచ్చిన ప్రైవేట్ వ్యక్తులకు ఇది అప్పగించారు అన్నట్టుగా ఇక్కడ కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇక్కడ బొగ్గు గనుల అభివృద్ధికి పనిచేస్తా అన్నట్టుగా ఇక్కడ నిన్న జరిగిన వేలం పాటలు ఇక్కడ కిషన్ రెడ్డి మాట్లాడడం జరిగింది. వామ్మ వైరల్ న్యూమోనియా, ఉప ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో ఐసీయూలకు పెరుగుతున్న కేసుల సంఖ్య, అప్రమత్తంగా ఉండాలంటున్న వైద్యులు. రాష్ట్రంలో వైరల్ జ్వరాల సంఖ్య పెరుగుతుంది. మరీ ముఖ్యంగా రాజధాని హైదరా హైదరాబాద్లో ఈ కేసుల సంఖ్య ఎక్కువగా ఉంది. గడిచిన రెండు నెలల్లోనే హైదరాబాద్లో వైరల్ ఫీవర్ బారిన పడి ఆసుపత్రులకు వచ్చిన వారి సంఖ్య పన్నెండు వందలకు పైగానే ఉన్నట్టు సమాచారం. వైరల్ ఫీవర్ వస్తే నాలుగైదు రోజుల్లో అదే తగ్గిపోతుందని, జ్వరానికి పారాసిటమాల్ తప్ప మరే మందులు అక్కర్లేదని గతంలో వైద్యులు చెప్పేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదని, వైరల్ ఫీవర్లు పది రోజుల దాకా కూడా ఉంటున్నాయని, కొందరిలో ఊపిరితిత్తులు ఇన్ఫెక్షన్కు గురై న్యూమోనియా బారిన పడుతున్నారని, వారిలో ఆక్సిజన్ స్థాయిలు పడిపోతుండడంతో ఐసీయూలో చేరి చికిత్స చేయాల్సి వస్తుందని నిపు వైద్య నిపుణులు వెల్లడిస్తున్నారు. వారిలోనూ కొందరికి ఇతర అవయవాల పనితీరు మందగించి వెంటిలేటర్, ఎక్మో చికిత్స కూడా చేయాల్సి వస్తుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలా వైరల్ న్యూమోనియాతో ఆసుపత్రిలో ఇక్కడ వామ్మ వైరల్ న్యూమోనియా అంటే ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో ఐసీలకు పెరుగుతున్న కేసుల సంఖ్య, అప్రమత్తంగా ఉండాలంటున్న వైద్యులు. విధంగా జ్వరానికి ఇంతకుముందుకు డాక్టర్ల పారాసిటమాల్ వేసుకుంటే తగ్గుతుందని అనుకుంటే ఇప్పుడు అది కాదంట. వై వస్తే ఫీవర్ వైరల్ ఫీవర్ వస్తుందంటే ఇప్పుడు అది వారం నుంచి పది రోజుల వరకు ఉంటుంది. దానికి అది ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. దాని ద్వారా ఐసీయూలో జాయిన్ అవుతారు అధికంగా ఈ మధ్య అని రెండు నెలల నుంచి ఇక్కడ ఈ విధంగా జరుగుతుందని ఇక్కడ జాగ్రత్తగా ఉండాలంటున్న ఇక్కడ వైద్య నిపుణులు. ఏపీ అసెంబ్లీ స్పీకర్గా అయ్యన్న ఏకగ్రీవం. నేడు సభలో నేడు అధికారిక ప్రకటన. కొలువుదీరిన శాసనసభ. నూట డెబ్బై రెండు మంది ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం. ప్రతిజ్ఞ నెరవేర్చుకున్న టీడీపీ అధి అధినేత ముఖ్యమంత్రి హోదాలోని అసెంబ్లీలోకి మొదటిసారి అసెంబ్లీలోకి పవన్ కళ్యాణ్. తొలిసారి ఎన్నికైన లోకేష్కు ఘన స్వాగతం. సభకు అలా వచ్చి ఇలా వెళ్ళిపోయిన జగన్. పోలీ పోలీసుల అదుపులో భారతిరెడ్డి పిఏ షర్మిల, సునీత, బాబు, పవన్ కుటుంబీకులపై సోషల్ మీడియాలో వర్రా రవీంద్రారెడ్డి పోస్టులు. రెండేళ్లుగా నీచ భాషలో దుష్ప్రచారం. విధంగా ఏపీ అసెంబ్లీ స్పీకర్గా అయ్యన్న ఏకగ్రీవం. ఇక్కడ ఆయన ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ నిన్న మంత్రులు ఏపీ నూట డెబ్బై రెండు మంత్రి ఎమ్మెల్యేలంతా చంద్రబాబుతో సహా ముఖ్యమంత్రి చంద్రబాబుతో సహా ఇక్కడ ప్రమాణం స్వీకారం చేయడం జరిగింది. అసెంబ్లీ బాధ్యతలు బాధ్యతలు చేపట్టిన సందర్భంగా ఇక్కడ నూట డెబ్బై రెండు మంది ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం, ప్రతిజ్ఞ నెరవేర్చుకున్న టీడీపీ అధినేత చంద్రబాబు అని ఇక్కడ ఏదైతే ఆయన ముఖ్యమంత్రి హోదాలోనే అసెంబ్లీకి వస్తా అన్నట్టు అప్పుడు అన్న విధంగా ఇక్కడ మొదటిసారి అసెంబ్లీ ఈ విధంగా మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీకి వచ్చిన సందర్భంగా ఇక్కడ చెప్పుకోవచ్చు. మొదటిసారి అసెంబ్లీలోకి పవన్ కళ్యాణ్, తొలి రోజు తొలిసారి ఎన్నికైన లోకేష్కు ఘన స్వాగతం చెప్పారంటే ఇక్కడ.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్గా సీనియర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. స్పీకర్ పదవికి ఎన్నిక కోసం శుక్రవారం ఉదయం నోటిఫికేషన్ జారీ చేశారు. దీనిపై టీడీపీ కూటమి పార్టీ పార్టీల నేతలు అయ్యన్న పాత్రుడు తరపున శుక్రవారం మధ్యాహ్నం ఒక సెట్టు నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ దాఖలు కార్యక్రమంలో టీడీపీ తరపున లోకేష్, అచ్చెన్నాయుడు, జనసేన తరపున ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నాదెండ్ల మనోహర్, బీజేపీ తరపు మంత్రి సత్యకుమార్ యాదవ్ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం దాంట్లో వీళ్ళంతా పాల్గొన్నారు అన్నట్టుగా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. ఏసీబీ వాళ్ళకు చిక్కారు. భూ వివాదంలో లక్ష తీసుకుంటుండగా తీసుకుంటుండగా సురారం సిఐ రైతు నుంచి డెబ్బై వేలు వసూలు చేస్తుండగా న్యాల్కల్ ఆర్ఐ ఈ విధంగా ఏసీబీ వాళ్ళకు చిక్కారు. ఇక్కడ సిఐ వెంకటేష్, అదేవిధంగా న్యాల్కల్ ఆర్ఐ ఈ విధంగా రైతు నుంచి డెబ్బై వేలు వసూలు చేసిండంట ఆయన ఆర్ఐ. కేజ్రీవాల్ బెయిల్పై స్టే తాత్కాలికంగా నిలిపివేసిన ఢిల్లీ హైకోర్టు సాక్ష్యాధారాలు పట్టించుకోలేదు. వాదనలకు విచారణ కోర్టు తగిన సమయం ఇవ్వలేదు. ఈడీ ఐదు గంటల్లో మూడున్నర గంటలకు పైగా ఈడీ లాయరే వాదించారు. అనుకూల తీర్పు ఇవ్వకపోతే జడ్జినే నిందించడం దారుణం. బావి ఈడీ బావిలో ఈడీ బావిలో పడ్డ కప్పలా తయారైంది. ఈడీ బావిలో పడ్డ కప్పలా తయారైంది. కేజ్రీవాల్ తరపు లాయర్ల వాదనలు రెండు మూడు రోజుల్లో నిర్ణయం వెలువరిస్తారన్న న్యాయమూర్తి. ఇది కేజ్రీవాల్ బెయిల్పై స్టే ఇప్పుడు తాత్కాలికంగా నిలిపివేసిన ఢిల్లీ హైకోర్టు. ఇది నిన్న బెయిల్ వచ్చిన సందర్భం నిన్న వచ్చిందని తెచ్చుకో తెలుసుకున్న సందర్భంగా ఈరోజు అది ఆపేసారంట. ఇంకా ఈడీ వాదనలు కొనసాగుతున్నాయి. ఇక్కడ దాని సందర్భంగా ఇంకా పెండింగ్లో ఉంది. రెండు మూడు రోజుల్లో తుది నిర్ణయం తీసుకో వెలువరిస్తారు ఇక్కడ న్యాయమూర్తి అని ఇక్కడ తెలుసుకోవచ్చు. అనుమతి అనుమతులు లే అనుమతులు లేకుండానే ఆసుపత్రులు హైదరాబాద్లో సగానికి పైగా ఇలాంటివే. చాలా నర్సింగ్ హోమ్లో ఫైర్ సేఫ్టీ వ్యవస్థే లేదు. తాత్కాలిక అనుమతులతోనే నెట్టుకొస్తున్న వైనం. నిపుణులైన వైద్యులు సిబ్బంది లేకుండా చికిత్సలు. వైద్య అధికారుల తనిఖీల్లో విస్తుపోయే అంశాలు. అనుమతులు లేకుండా హైదరాబాద్లో ఆసుపత్రులు ఎక్కువైపోయినాయి. సగానికి సగానికి పైగా ఇవే ఇట్లా ఇలాంటివేనంట. దాని కారణంగా చాలా నర్సింగ్ హోముల్లో ఫైర్ సేఫ్టీ వ్యవస్థే లేదు. తాత్కాలిక అనుమతులతోనే నెట్టుకొస్తున్న వైనం. నిపుణులైన వైద్యులు సిబ్బంది లేకుండా చికిత్సలు. వైద్యాధికారుల తనిఖీల్లో విస్తుపోయే అంశాలు. వైద్య అధికారుల తనిఖీల్లో విస్తుపోయే అంశాలు బయటకు వచ్చాయి. ఇక్కడ ఎలాంటి అనుమతులు లేకుండా కొనసాగిస్తున్నాయి. సగానికి పైగా అలాంటి హాస్పిటల్ హైదరాబాద్లో ఉన్నాయంట. నిపుణులు, సరైన నిపుణులు, సరైన నర్సులు ఇక్కడ వైద్యులు సిబ్బంది లేకుండా చికిత్సలు చేస్తున్నారంట వాళ్ళు. ఆటోమేటిక్గా గ్రీన్ కార్డు. అమెరికా కాలేజీల్లో చదివే విదేశీ విద్యార్థులందరికీ లక్కీ ఛాన్స్. గ్రాడ్యుయేషన్ పూర్తి కాగానే మంజూరు. మాజీ అధ్యక్షుడు ట్రంప్ ప్రతిపాదన. యాభై రెండుకు కల్తీసారా మృతులు. తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లల బాధ్యత ప్రభుత్వానిదే స్టాలిన్. మరణాలకు బాధ్యులు ఎవరో చెప్పండి, ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు. ఇక్కడ యాభై రెండుకు చేరింది తమిళనాడులో కల్తీసారా మృతులు. తల్లి తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లల బాధ్యత ప్రభుత్వానిదే ఇక్కడ స్టాలిన్ మాట్లాడుతున్నారు. అంటే స్టాలిన్ అక్కడ ముఖ్యమంత్రి, మరి ఆయన బాధ్యత తీసుకుంటున్నారంట, ప్రభుత్వమే బాధ్యత తీసుకుంటుందంట. మరణాలకు బాధ్యులు ఎవరో చెప్పండి, ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు ఇచ్చిందంట.
అయితే ఇప్పుడు హైకోర్టు నోటీసులు ఇచ్చిన సందర్భంగా ఇక్కడ స్టాలిన్ ప్రభుత్వానిదే అన్నట్టుగా ఇక్కడ ఆయన చెప్పడం జరిగింది. యోగా దినోత్సవం సందర్భంగా శుక్రవారం సరిహద్దులో సైనికుల యోగాసనాలు. ఇక్కడ యోగా సందర్భం దినోత్సవం సందర్భంగా శుక్రవారం సరిహద్దుల్లో సైనికుల యోగాసనాలు వేయడం జరిగింది. ఇక్కడ దేశ సరిహద్దుల్లో కార్మిక సైనికులు. ప్రెసిడెన్సీ యూనివర్సిటీ డైవ డిస్కవర్ ఎక్సలెన్స్, ఇది యూనివర్సిటీ బీటెక్ గురి ఉన్నాయి. బీ మొత్తం బీటెక్, బీసీఏ, ఎంసీఏ దానికి సంబంధించి యూనివర్సిటీ అడ్మిషన్స్ అంట two thousand twenty four twenty five. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.